ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో హన్మకొండ జిల్లా కాజీపేటలో బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న రాజకీయ శిక్షణ తరగతులను నూతన సర్పంచులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాల అభివృద్ధి గురించి తీసుకోవాల్సిన చర్యల విషయమై రెండు రోజుల తరగతులలో సుశిక్షితులైన బోధకులు నూతన సర్పంచులకు బోధిస్తారన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులతో ఏ విధంగా మాట్లాడాలో, సభలు సమావేశాల్లో ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలో నూతన సర్పంచులకు ఈ తరగతులలో నేర్పిస్తారన్నారు. తను కూడా హుస్నాబాద్ సర్పంచ్ అయిన సమయంలో ఈ సంస్థలో శిక్షణ తీసుకోవటం జరిగిందన్నారు. నామమాత్రపు ఫీజు చెల్లిస్తే రెండు రోజుల పాటు భోజన వసతి సౌకర్యం కల్పిస్తారన్నారు. బాల వికాస సేవా సంస్థ రాష్ట్రంతో పాటు దేశంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినారు. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న పనులతో పాటుగా పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉపాధి దొరికే విధంగా అనేక మంది సలహా సూచనల తర్వాత ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తే, ఎన్నికల ఎజెండాలో అర్బన్ కూడా ఉపాధి హామీ తెస్తామని చెప్పిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తూ జాతిపిత మహాత్మా గాంధీ గారిని అవమానపరిచే విధంగా ఇప్పటికే గాంధీ గారి ఇందిరాగాంధీ గారి పట్ల, నెహ్రూ గారి పట్ల ఒక వ్యతిరేకత పెట్టుకొని వాళ్ళ పేర్లు మార్చే ప్రయత్నం చేస్తూనే చివరకు మహాత్మా గాంధీ గారి పేరు మార్చే కాడికి వచ్చి మహాత్మా గాంధీ రోజ్గార్ ఈ ఉపాధి హామీ పథకానికి బీబీ రామ్జీ అని పేరు పెట్టి దేశ ప్రజల్ని, జాతిపితను మహాత్మా గాంధీని, స్వతంత్రోద్యమ పోరాటాన్ని అవమానపరిచినట్టు బీజేపీ. అందుకే రేపు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో సైతం గాంధీ గారి ఫోటో పెట్టుకొని ఉపాధి హామీ కార్యక్రమం అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం రూపం మార్చొద్దు, పేరు మార్చొద్దు అనేటువంటి డిమాండ్ మీద ప్రొటెస్ట్ చేస్తాను కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా. అందుకే ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ పేర్లు మార్పు చేసి గాంధీ కుటుంబం పట్ల అసహ్యంగా వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని ప్రజలంతా గమనించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.